ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య ఘన విజయం సాధించడంతో రుద్రంగి మండల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తూ టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ నాయకత్వంలో ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో బీజేపీ హవా కొనసాగుతుందని, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారని, రాబోవు కాలంలో బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడుతుందని అన్నారు. ఉపాధ్యాయులు ఏకతాటిపై వచ్చి బీజేపీ అభ్యర్థి గెలుపుకు దోహదం చేసినందుకు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పడాల గణేష్, బోయిని రాజు, మీసల రవీందర్, గడ్డం రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎమ్మెల్ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్కా కొమరయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి తెలంగాణ మేధావులకందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో బీజేపీ ద్వారానే విద్యార్థులకు కానీ టీచర్స్లకు కానీ సమస్యల పరిష్కారానికి మంచి జరుగుతుందనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈరోజు మొన్న ఇరవై ఏడు తారీఖు నాడు జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్క కొమరయ్య గారు భారీ విజయం సాధించడం గర్వకారణం. మరి ఈ విజయానికి ముఖ్యంగా ఉపాధ్యాయులు ఈ విజయాన్ని అందించడం జరిగింది. మరి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ అయినటువంటి మల్క కొమరయ్య గారు భారీ మెజారిటీతో ఉపాధ్యాయులు గెలిపించడం సంతోషదాయకం. మరి ఈ గెలుపుకు మా బూత్ స్థాయి అధ్యక్షులు కానీ, కార్యకర్తలు కానీ, మండల నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ అహర్నిశలు కష్టపడి గెలిపించుకోవడం సంతోషం.
ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్కా కొమురయ్య గారిని ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ కలిసి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే అత్యధిక మెజారిటీతో మల్కా కొమురయ్య గారికి ఓటు వేసినటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి మేము భారతీయ జనతా పార్టీ తరఫున పాదాభివందన తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వంలో త్రీ వన్ సెవెన్ జీవో ద్వారా గత గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో త్రీ వన్ సెవెన్ జీవో ద్వారా ఉపాధ్యాయులని ప్రాంతానికి ఒకరిని, చెట్టుకు ఒకరిని, కుటుంబంలో ఒకరు ఒక ప్రాంతంలో, ఇంకొకరు ఇంకో ప్రాంతంలో వారిని బదిలీ చేస్తూ త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి బదిలీ చేస్తూ వారి జీవితాలని చిందరవందర చేసినటువంటి గత ప్రభుత్వం మీద పోరాటం చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఉపాధ్యాయులు పట్టం కట్టడం, రేపు నా రానున్న రోజుల్లో ఈ ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలని ప్రతి హామీని కూడా అమలు చేయాలని కొట్లాడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.